భారతదేశంలో రామ్సర్ సైట్స్ సంఖ్య తొంభై మూడుకు చేరింది. అసలు ఏంటి రామ్సర్ సైట్స్, ఎప్పటి నుంచి ప్రారంభించారని చూసుకున్నట్లయితే, మరి ప్రపంచంలో ఉన్నటువంటి చిత్తడి నేలలను ప్రమోట్ చేసే విధంగా మనకు రామ్సార్ సైట్ అగ్రిమెంట్ అనేటువంటిది నైన్టీన్ సెవెంటీ వన్లో ఇరాన్లో జరగడం జరిగింది. అప్పటి నుంచి ప్రపంచంలో ఉన్నటువంటి వెట్లాండ్స్ అంటే చిత్తడి నేలలు ఏవైతే ఉంటాయో వాటి సంరక్షణకు వాటిని ఐడెంటిఫై చేయడం జరుగుతుంది. ఎందుకు చిత్తడి నేలలు, వీటి ప్రాధాన్యత ఏంటంటే బయోలాజికల్ డైవర్సిటీ అంటే ఎక్కువ బయోడైవర్సిటీ అండ్ ఎకలాజికల్ ఇంబ్యాలెన్స్ని కాపాడుకోవడానికి బయోడైవర్సిటీ ఎక్కువగా ఉండేటువంటి ప్రాంతాలు మనకి చిత్తడి నేలలు కాబట్టి ఈ చిత్తడి నేలల్లో మనకు ప్రమోట్ చేయాల్సినటువంటి అవసరం, వీటిని కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి వీటిని కాపాడుకోవడం, వీటిని ఐడెంటిఫై చేయడం అనేటువంటిది తొంభై మనకు డెబ్బై ఒకటి నుంచి ప్రారంభించారు. అదేవిధంగా పంతొమ్మిది వందల ఎనభై రెండు నుంచి భారతదేశంలో కూడా ఈ రామ్సార్ సైట్స్ అనేటువంటి వాటిని ఐడెంటిఫై చేయడం మొదలుపెట్టారు. మరి భారతదేశంలో రీసెంట్గా రెండు కొత్త రామ్సార్ సైట్స్ని ఐడెంటిఫై చేశారు. అది ఒకటి గోకుల్ జలాశయతో పాటుగా మరియు ఉదయ్పూర్ జిల్లాలు అనేటువంటి రెండు కొత్త రామ్సార్ సైట్స్ని బీహార్ రాష్ట్రం నుంచే, ఈ రెండు కూడా బీహార్ రాష్ట్రం నుంచే ఐడెంటిఫై చేయడంతో మొత్తం తొంభై మూడు మన రామ్సార్ సైట్స్ సంఖ్య అనేటువంటిది చేరడం జరిగింది. మరి ప్రపంచంలో అత్యధిక రామ్సార్ సైట్స్ ఉన్నటువంటి దేశంగా చూసుకున్నట్లయితే మనకు యునైటెడ్ కింగ్డమ్ అత్యధిక రామ్సార్ సైట్లు ఉన్నటువంటి దేశంగా గుర్తింపు పొందడం జరిగింది. మరి భారతదేశంలో అత్యధిక రామ్సార్ సైట్స్ ఉన్నటువంటి రాష్ట్రం కనుక చూసుకున్నట్లయితే తమిళనాడు ఇరవై ఐదు కంటే ఇరవై ఐదు రామ్సార్ సైట్స్ ఉండి భారతదేశంలో నెంబర్ వన్ స్టేట్గా ఉంది. అదేవిధంగా మొట్టమొదటిగా రామ్సార్ సైట్ను గుర్తించినటువంటిది భారతదేశంలో చిల్కా లేక్ ఒడిశాలో గుర్తించడం జరిగింది. మరి ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే ఒకే ఒక్క రామ్సార్ సైట్ ఉంది, అది కొల్లేరు లేక్. మరి తెలంగాణలో చూసుకుంటే ఒక్క రామ్సార్ సైట్ కూడా తెలంగాణలో అయితే లేకు ప్రస్తుతానికి ఏమీ లేవు. మరి రామ్సార్ సైట్స్ను మనం కాపాడుకున్నట్లయితే ప్రపంచంలో జీవ వైవిధ్యం అనేటువంటిది కాపాడబడుతుంది, అనేక జీవులను మనం సంరక్షించుకోగలుగుతాము. కాబట్టి రామ్సార్ సైట్స్ను ప్రతి సంవత్సరం కూడా మనకి గుర్తించడం అనేటువంటిది జరుగుతుంది.